అన్న, గేదెల్లో రొమ్ము కంప్లైంట్ కానీ బుడ్లమై కానీ వస్తే మరి ఎలా అన్న పరిస్థితి ఏంటి దాని గురించి?
నేనేం చెప్తా ఉన్నానంటే అన్న, సూడి గేదెకి అయితే గుడ్లమాయ వచ్చే ఛాన్స్ కొన్ని వాటికి ఉంటుంది, దానికి రైతులు తెలియదు.
ఓకే,
అందుకని నేను చెప్పే గ్యారంటీ ఏంటంటే గుడ్లమాయ కానీ రొమ్ము కంప్లైంట్ కానీ నెల రోజులు గ్యారంటీ ఇస్తామన్న. మా డైరీ నుంచి నెల రోజులు అయితే గ్యారంటీ ఇస్తాం.
నెల రోజులు నెల రోజులు అయితే గ్యారంటీ.
ఈ నెల రోజుల్లో మ్యాక్సిమం పది పదిహేను రోజులు డెలివరీ అవుతుంది వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత. అంటే వేయడానికి రెడీగా ఉన్న గేదెలు ఇస్తాం మనం.
అవును,
ఈ లోపు మనకు తెలుస్తుంది. అది ఏమైనా వచ్చినట్లయితే ట్రాన్స్పోర్ట్ అటు నుంచి ఇటు నుంచి కూడా వంద రూపాయలు అతను రైతు పెట్టుకోకర్లా.
రైతు వంద
గుడ్లమాయ కానీ రొమ్ము కంప్లైంట్ కానీ వస్తే నాదే గ్యారంటీ, పూర్తి గ్యారంటీ.
పూర్తి గ్యారంటీ అయితే మీరు ఇస్తారు.
అవునన్న,
ఓకేనా. మరి ఆ తర్వాత మనం పాలిచ్చే గేదెలు తీసుకెళ్ళినప్పుడు ఇక్కడ మనకి రెండు మూడు పూట్ల చెక్ చేసుకుని తీసుకుని వెళ్తామన్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అన్నకన్నా తక్కువ ఇస్తే ఏంటన్న పరిస్థితి?
అవునన్న. దాన్ని కూడా ఏంటంటే అన్న, మన దగ్గర రెండు మూడు పూటలు పాలు తీసుకున్న తర్వాత మ్యాక్సిమం అలాగే ఉంటాయి, తేడా రాదు. ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా క్లైమేట్ చేంజ్ అయినా లేకపోతే అక్కడ మనకి ఏ వాతావరణం కుదరకపోయినా ఒకవేళ పాలు తక్కువ ఇచ్చినట్లయితే పది పదిహేను రోజులు గ్యారంటీ ఇస్తా ఉన్నాం. దాంట్లో కూడా ఇరవై రోజుల దాకా గ్యారంటీ ఇస్తా ఉన్నాం.
ఇరవై రోజులు అయితే గ్యారంటీ.
ఇరవై ఐదు రోజులు ఇరవై రోజులు గ్యారంటీ ఇస్తా ఉన్నాం. ఈ ఇరవై ఇరవై ఐదు రోజుల్లో వాళ్ళకి పాలు తక్కువ ఇచ్చినట్లయితే ఏమో ఒకటి రెండు గేదెలు మనం పది గేదెలు కొన్నారనుకోండి, అందులో మ్యాక్సిమం పది తేడా రావు, ఒకటి రెండు తేడా వస్తాయి.
అవును,
వచ్చినప్పుడు అన్న మాకు ఈ రెండు గేదెలు తేడా ఉన్నాయంటే ఆ రెండు గేదెలు మార్చుకొని వేరే గేదెలు అయితే మనం రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు నచ్చిన గేదెలు తీసుకోవడం జరుగుతుంది అన్న.
ఓకే. ఒకసారి మీ అడ్రస్ తర్వాత మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
అన్న మాది అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. నా పేరు వచ్చి అబ్బు డైరీ ఫామ్. మా డైరీ ఫామ్ పేరు వచ్చి నా పేరు అబ్బు, డైరీ ఫామ్ పేరు అబ్బు డైరీ ఫామ్. మా దగ్గర మూడు వందల అరవై రోజులు A one quality number one Murrah గేదెలు అయితే ఉంటాయి. మీరు లైవ్లో చూడొచ్చు. మన దగ్గర ఎప్పుడు ఇరవై నుంచి పాతిక ముప్పై గేదెలు ఉంటాయి.
ఓకే.
మీరు ఎప్పుడు కూడా చూడొచ్చు. మరి ఎవరికైనా కావాల్సి వస్తే స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేస్తే ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం. మా అడ్రస్కి వచ్చి డైరెక్ట్గా గేదెలు తీసుకోవాలని చెప్పి రైతు సోదరులందరికీ కోరుతా ఉన్నాను.